Hyderabad all mixture viewers అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి శుభాకాంక్షలు. ఈ రోజు మా ఇంట్లో చేసుకున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని, ఆ వ్రతంలో ఏమేమి అమ్మవారికి నివేదించారో అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తానండి. నాకు తెలిసిన విషయాలు అయితే మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే హై బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇక మనం పూజను చూసేద్దామండి, స్టార్ట్ చేద్దాం.
వ్రతాలు నోములు చేసుకోవాలంటే అర్హత పెళ్లితోనే వస్తుంది. అందుకోసమనే ఈ వ్రతం చేసుకునే ముందర భర్త యొక్క అనుమతి, ఆశీర్వాదం ఖచ్చితంగా అవసరం. అందుకోసమనే ముందుగా భర్త కాళ్ళకు నమస్కరించి ఆ తర్వాత ఈ వరలక్ష్మి వ్రతాన్ని మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది.
దీపారాధన చేసేటప్పుడు దీపంలో మనకి వినాయకుడు, అగ్నిదేవుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, అలాగే శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారంట. వాళ్ళని తలుచుకొని దీపారాధన చేయాలి అని అంటారు.
దీపారాధన చేసిన తర్వాత ఆ దీపానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు కూడా వేయాలి. అప్పుడే ఆ దీపారాధన ఫలితం మనకు కలుగుతుంది.
పసుపు గౌరీదేవి, పసుపు గణపతిని అంటారు కదండి. పసుపు గణపతికి పసుపు గౌరీదేవికి తేడా ఏంటంటే, మనం ఇలా అంటే ఈ పైన కోన ఏదైతే ఉంటుందో ఇది ఇలా బ్లంట్ గా అంటే రౌండ్ గా ఉంటే ఇది వినాయకుడి కింద లెక్క. అదే మనము గౌరీదేవిని చేసుకోవాలనుకుంటే మేరు మేరు పర్వతం లాగా అంటే అమ్మవారు శ్రీచక్రం లాగా అనమాట. ఇలా ఈ త్రికోణం లాగా ఇలా షార్ప్ గా పైకి ఇలా పెట్టినట్లయితే గౌరీదేవి కింద లెక్క అనమాట. చేసుకునేటప్పుడు ఇది గమనించగలరు. ఇప్పుడు మనము వినాయకుడిని తయారు చేసుకుంటున్నాము. సో మామూలుగా రౌండ్ గానే ఈ వినాయకుడిని తీసుకునేటప్పుడు కూడా పసుపు ఎంత వస్తే ఇలా తీసుకుని ఇలా చేసిన అంతేనే తీసుకోవాలంటండి, ఇంతింత చేసుకోవడం కాదు.
పసుపు గణపతికి నమస్కరిస్తూ గంధం, బొట్టు, పుష్పం, అక్షింతలు కూడా పెట్టి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క అలాగే తాంబూలాన్ని కూడా సమర్పించాలి. ఈ వ్రతం నిర్విఘ్నంగా కొనసాగించు స్వామి అని నమస్కరించుకొని వేడుకోవాలి.
పసుపు, కుంకుమ, గంధంతో పువ్వు, అక్షింతలు, అమ్మవారికి పరిమళ భరితమైనటువంటి సువాసన అంటే ఇష్టం, అందుకోసమని జవ్వాదు, పసుపు కొమ్ము. అమ్మవారు కమలవాసిని కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి తామర గింజలు, అలాగే సముద్రంలో నుంచి ఉద్భవించినటువంటి తల్లి కాబట్టి గోమేధిక చక్రాలు, ముప్పై నాణాలు మనం పెట్టుకుంటే తమలపాకులైనా పెట్టుకోవచ్చు, లేదా ఇలా మామిడి ఆకులైనా పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ పొట్టుతో అయినా పెట్టుకోవచ్చు, ఇలా ఒలిచిందైనా పెట్టుకోవచ్చు. ఎవరి ఆనవాయి ప్రకారం వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇలా త్రికోణంలో చేసినటువంటి బ్లౌజ్ పీసు ఎర్రది కానీ పసుపుది కానీ ఆకుపచ్చది కానీ శ్రేష్టం. అమ్మవారికి ఎరుపు ఇష్టం కాబట్టి నేను ఎరుపు పెట్టుకున్నాను.
ఆ తర్వాత కలశానికి గాజులను వేసి అమ్మవారి ముఖం ఉంటే కనుక పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక ఆ కలశానికి బొట్టు, గంధం, పూలు పెట్టేసి వస్త్రాన్ని కూడా వేయాలి. ఇవన్నీ మనకు కథలో చదివేటప్పుడు వస్తూ ఉంటాయి. అప్పుడు అక్షింతలు వేసుకోవచ్చు. అంటే ముందుగానే ఇలా వేశాను, అంటే దూరంగా ఉంది, లాంగ్ డిస్టెన్స్, కొంచెం దగ్గరగా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే అలాగే కుదిరింది. మాకు చిన్న ఇల్లు మూలాన ప్లేస్ అయితే కుదరలేదు, అందుకోసమని అలా సెట్ చేసుకోవాల్సి వచ్చింది.
ఓం కేశవాయ స్వాహ.
ఆ తర్వాత వినాయకుడికి పూజ చేసేసుకొని ఆచమనం చేసుకొని సంకల్పం అయితే చెప్పుకోవాలండి అమ్మవారికి.
కుటుంబ క్షేమ స్థైర్య విజయ విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజం కరిష్యే.
ఆ తర్వాత అమ్మవారికి మన ఇంటి గోత్రనామాలన్నీ చదువుకోవాలండి. ఇప్పుడు కలశారాధన చేయాలండి. అందులో భాగంగా కలశానికి గంధం, పసుపు, బొట్టు పెట్టేసేసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు వేసేసి ఇలా చెయ్యి మూత వేసేయాలి. కుడి చెయ్యిని వేసేసి గంగే చ యమునే చేవ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకురు అని అనుకుంటూ మంత్రాన్ని మూడు సార్లు ఓంకారం కానీ స్వస్తిక్ కానీ రాసేయాలి. లేదంటే చుట్టూ తిప్పేసేసి ఆ నీళ్లను పూజా ద్రవ్యాల మీద, దేవుడి పైన, మన మీద అన్నీ చల్లుకోవాలి. ఆ తర్వాత మనం అమ్మవారికి ఆభరణం కానీ లేదా పసుపు కొమ్మును కానీ కంకణాన్ని కానీ కట్టేసేయాలి. ఆ తర్వాత మనము పుష్పాలు అని అంటే మన దగ్గర ఎటువంటి పుష్పాలున్నా ఎటువంటి పత్రాలున్నా కానీ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. ఆ మంత్రపుష్పం తర్వాత అదంగ పూజ. ఈ అదంగ పూజ మనము ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతంలో చూస్తూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ అమ్మవారికి అదంగ పూజ చేయాల్సి ఉంటుంది అక్షింతలతో.
అదాంగ పూజ.
అదంగ పూజ. ఈ అదంగ పూజ అనేది మన బాడీకి మొత్తం మనకు ఆరోగ్యంగా ఉండడానికి కోసమని చేస్తూ ఉంటారు. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః జానునిం పూజయామి. ఓం పీతాంబరాయే నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయే నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం కంబుకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయే నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయే నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయే నమః శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః సర్వాంగాని పూజయామి.
శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యే నమః. ఓం ప్రకృత్యే నమః.
ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పూజ.
ఓం లలితాయే నమః.
ఇది ఎర్రని అక్షింతలతో కానీ, పసుపు అక్షింతలతో కానీ, లేదా పువ్వులతో కానీ, కుంకుమతో కానీ చేసుకోవచ్చు.
సర్వభూతహితప్రదాయే నమః. ఓం సిద్ధాయే నమః. ఓం విభుత్యే నమః. ఓం సురభ్యే నమః.
అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళకరమైన ఏ ద్రవ్యాలతోనైనా చేసుకోవచ్చు.
ఓం పరమభూతాయే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయే నమః.
అయితే నేను మాత్రం తొమ్మిది రకాలైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ ద్రవ్యాలతో అయితే చేస్తున్నానండి.
ఓం పద్మాయే నమః. ఓం ఓం క్రోధసంభవాయ నమః.
ముందుగా తామర గింజలతో చేస్తున్నానండి.
ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః.
ఆ తర్వాత పారిజాత పుష్పాలతో అష్టోత్తర శతనామావళి, ఎరుపు పచ్చ చిట్టి గాజులతో, ఆ తర్వాత లక్ష్మీ గవ్వలతో. లక్ష్మీ గవ్వలంటే ఇలా ఎరుపు బ్రౌన్ కలర్లో ఉన్నవి అంటున్నారు, తెల్లవి అంటున్నారు. అందుకోసమనే నేను రెండు రకాలుగా తీసుకొచ్చుకున్నానండి ఈ లక్ష్మీ గవ్వలను. ఆ లక్ష్మీ గవ్వలతో కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అయితే పఠించాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు కొమ్ములతో కూడా లక్ష్మీ అష్టోత్తరం అయితే పఠించానండి. నవరత్నాలలో ఒకటైనటువంటి పచ్చలతో కూడా అమ్మవారి అష్టోత్తర శతనామావళి. సముద్ర తనయకి గోమోదిక చక్రాలతో అష్టోత్తర శతనామావళి. బిల్వ చెట్టు యొక్క మొదల్లో నివాసితగా ఉండేటువంటి లక్ష్మీదేవికి బిల్వపత్రాలలో కొలువై ఉన్నటువంటి అమ్మవారికి బిల్వపత్రాలతో అష్టోత్తర శతనామావళి. ఆ తర్వాత మనకు మనస్కారకుడైనటువంటి చంద్రుడికి ఎంతో ఇష్టమైనటువంటి చంద్ర సహోదరికి ముత్యాలతో అష్టోత్తర శతనామావళి. ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి తొమ్మిది సంఖ్యలో తొమ్మిది రకాలైనటువంటి మంగళ ద్రవ్యాలతో అష్టోత్తర శతనామావళి ముగించుకున్నాక ధూపాన్ని అలాగే దీపాన్ని కూడా వెలిగించి అమ్మవారికి నివేదించడం జరిగింది.
అమార్తోహరం అంధకార వినాశనం అంధకార వినాశకం దీపం దాస్యామి మే దేవి గృహాణ గృహణ.
చాలామంది దీపాలు వెలిగించి అలాగే వదిలేస్తారండి, అయిపోయింది అనుకుంటారు. కానీ అలా కాదు. ఆ దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా విధిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పం ఈ ఐదు పెట్టినప్పుడే ఆ దీపానికి పరిపూర్ణత అనేది చేకూరుతుందని మా గురువుగారు సెలవిచ్చారు. ఇది గుర్తుపెట్టుకోవాలండి, మనం చేసేటువంటి పూజ సంపూర్ణంగా ఫలితం ఇవ్వాలంటే. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతి ముఖ్యమైన నైవేద్యాలు ఏదున్నా లేకపోయినా చలివిడి, వడపప్పు, పానకం, శనగలు ఈ నాలుగు సమర్పిస్తే సరిపోతుంది. ఇంకా ఓపిక శక్తి ఉంటే మీకు రకరకాలైనటువంటి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పరమాన్నం, పాయసం, దద్దోజనం, పూర్ణ బూరెలు, కొంతమంది ఆనవాయితీ కూడా ఉంటుందండి, వాళ్ళు కుడుములు సమర్పిస్తూ ఉంటారు, పూర్ణం బూరెలు, భక్షాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఎవరి ఆనవాయి ప్రకారం వాళ్ళు సమర్పించాల్సి ఉంటుంది. నేనైతే పూర్ణం బూరెలు, పరమాన్నము, పులిహోర, దద్దోజనం, ఇంకా చలివిడి, వడపప్పు, పానకం, శనగలు సమర్పించానండి. అలాగే కొబ్బరికాయను కొట్టేసేసి పీచు తీసేసి పెట్టుకుంటాం. అందులో కుంకుమ అయితే పెట్టకూడదండి, మీరు బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అమ్మవారికి కర్పూర ఆనంద మంగళ దివ్య నీరాజనాన్ని సమర్పించాల్సి ఉంటుంది. కర్పూర హారతిని కళ్ళకద్దుకొని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి.
పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మా పాపాత్మ సంభవ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ రక్ష రక్ష లక్ష్మీ దేవత.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఎంతో ముఖ్యమైనటువంటి తోర పూజ. ఈ తోర పూజకు మూడు తోరణాలు కట్టాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క తోరణానికి తొమ్మిది వరుసలు పోగులు వేసుకొని దానికి పసుపు రాసేసి తొమ్మిది ముళ్ళను వేసుకోవాలి. ముడి గట్టిగా పడాలి. పువ్వులను కూడా పెడుతూ ఉంటారు, కానీ ముడి కరెక్ట్గా పడేలాగా చూసుకొని వేసుకోవాలి. అలా మూడు, ఒకటి కలశానికి, ఒకటికి మనం కట్టుకోవడానికి, ఇంకొకటి వాయనం ఇవ్వడానికి, అలా మూడు తోరణాలనైతే మనం సిద్ధం చేసుకొని వాటిని తమలపాకులో అలా పెట్టేసుకొని వాటికి అక్షింతలతోని మనము ఈ తోరగ్రంథి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తోరగ్రంథి పూజ కాగానే ఒకటి కలశానికి కట్టేసేయాలి. ఆ కట్టిన తర్వాత మనము దక్షిణ హస్తం, దక్షిణ హస్తం అనగానే మనకు కుడి చెయ్యి అని గుర్తుపెట్టుకోవాలండి. కుడి చెయ్యే అది, అది తెలిసిందే. కానీ ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ varalakshmivratam చేస్తూనే ఉన్నాను. కానీ కంగారో, పొరపాటో, తడబాటో మరేంటో తెలియదు, కానీ నేను తెలిసి తెలిసి నేను ఒక తప్పు చేశానండి. అది చాలా బాధ అనిపించింది నాకు. తర్వాత మళ్ళీ తర్వాత సరి చేసుకున్నాను అనుకోండి, కానీ ముందైతే తప్పే జరిగింది. మనం కుడి చేతిలో అక్షింతలను తీసుకొని చెయ్యి మూత వేసేసుకొని పక్కనున్న భర్తతో కానీ ఇంకెవరైనా ఉంటే వారి చేత ఈ కంకణాన్ని అయితే కట్టించుకోవాలి. ఆ తర్వాత అక్షింతలను తల మీద వేసుకోవాలి. శుభ్రంగా అలాగే తీసుకున్నానండి. అక్షింతలను తీసేసుకొని తోరణం కూడా మా వారితో కట్టించుకున్నాను. అలాగే తల మీద అక్షింతలను వేసుకున్నాను. కానీ కంగారులో ఎడమ చేతికి కట్టించుకున్నాను. కానీ అప్పుడు గమనించలేదు, అది తర్వాత గమనించాను. అది తర్వాత చెప్తాను ఇప్పుడు. ఇక ఈ కంకణ ధారణ జరిగిన తర్వాత అమ్మవారి యొక్క వ్రత కథ, లక్ష్మీదేవి చారుమతి కలలో కనిపించి ఈ వ్రతాన్ని ఎలా చేయించిందో, ఆ చారుమతి ఇల్లు అంతా ఎలా దగద్దగమానమైందో మనందరికీ తెలిసిందే కదండి. ఈ కథను భక్తి శ్రద్ధలతో చదువుకొని ఆ తర్వాత అక్షింతలు అమ్మవారి దగ్గర వేసేసి మనం వాయనం ఇవ్వడానికని ఒక ముత్తైదువును పిలుచుకుంటాము. ఆ ముత్తైదువ ఎవరినైనా పర్వాలేదు. ఆనవాయి ప్రకారం కొంతమంది వారికి సమానంగా ఉన్నటువంటి కులస్తులను కానీ, బ్రాహ్మణ్స్లను కానీ, లేదా వయసులో పెద్దవారిని కానీ పిలిచేవారు పూర్వం. కానీ ఇప్పుడు మనసు మంచిదైతే చాలు, స్వచ్ఛంగా ఉంటే చాలు అని ఎవరినైనా పిలుచుకోవచ్చని అందరూ తరతమ్య భేదాలు లేకుండా పిలుచుకుంటున్నారు. మాకు అవైలబుల్గా ఎప్పుడు పంతులమ్మ గారు ఉన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా అయితే వాళ్ళు వాళ్ళే వస్తున్నారు. కాకపోతే ఆవిడ స్వర్గస్థురాలైంది. తర్వాత వారి కోడలు గారైనటువంటి శారదా గారిని ఇన్వైట్ చేశామండి. ఆవిడను పిలువగానే వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది, వచ్చారు. అయితే వారిని ఎవరినైనా కానీ ఆహ్వానించినప్పుడు వారికి విధిగా మనకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళనిచ్చి వారిని ఆహ్వానించాల్సి ఉంటుంది. వాళ్ళకి కాళ్ళకు నీళ్ళు ఇచ్చేసి కడిగేసి వచ్చింది అమ్మవారనే భావించాలండి ఎవరైనా కానీ. కాళ్ళను కడిగి వారి నీళ్లను శిరస్సు మీద చల్లుకొని వారిని ఇంటికి ఆహ్వానించాలి. ఆ తర్వాత వారు కూడా వారికి ఇష్టంగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకుంటారు. వారికి తూర్పు దిక్కుగా కానీ లేదా ఉత్తర దిక్కుగా కానీ ఆసనాన్ని అంటే కూర్చోవడానికి ఒక పీటను కానీ లేదా చాపను కానీ వేసి కూర్చోబెట్టాలి. వచ్చిన ముత్తైదువ సాక్షాత్తు అమ్మవారుగా భావించి వారికి కుంకుమ, పసుపు, గంధం పెట్టి ఆ తర్వాత మనం ఇందాక తోరగ్రంథి పూజ చేశాం కదండి, ఆ తోరగ్రంథి మనము వారికి కట్టాల్సి ఉంటుంది. వారికి అక్షింతలు ఇచ్చేసి మనము అక్కడ మంత్రం చదవాలి. ఆ మంత్రం చదువుకుంటూ ఇవ్వాలన్నమాట. అయితే సడన్గా నాకు ఇప్పుడే గుర్తొచ్చిందండి, నేను ఎడం చేతి కట్టుకున్నాను కదా అనేసి మళ్ళీ ఆమెను అడిగాను అనమాట. ఇలా ఎడం చేతి కట్టుకున్నారంటే సరే కంగారులో కట్టుకున్నారు కదా, మామూలుగా అయితే మనకు దక్షిణ హస్తం అంటే కుడి చెయ్యే కదండి అని అన్నారు. ఇన్ని సంవత్సరాలుగా చేసినప్పటికీ మన కంగారులో ఈ తొందరపాటుతో ఇలాగే హడావుడిగా ఇలా కట్టేసుకొని నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత ఆవిడ చెప్పిన మాటలతో మళ్ళీ కాస్త రిలాక్స్ అయ్యాను. అలా మనం తోరణం అయితే ఆవిడకి కట్టేయాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత వారికి కూడా అమ్మవారికి మనం ఎలాగైతే నైవేద్యాన్ని సమర్పిస్తామో అదే విధిగా మనము పెట్టాలన్నమాట. అయితే కొంతమంది బ్రాహ్మణ్స్ వేరే కులస్తుల వాళ్ళ ఇంట్లో తినరు, తాగరనమాట, మనం ఎలా చేస్తామో ఏమో అని. కానీ ఈ వడపప్పు, చలివిడి, పానకానికి ఎటువంటి దోషం ఉండదంటండి. వారు ఎవరు ఏ కులస్తులు ఇచ్చినా కానీ వాళ్ళు ఇష్టంగానే సంశయం లేకుండా తీసుకుంటారు. అందుకనే మనం ఖచ్చితంగా అమ్మవారికి వడపప్పు, చలివిడి, పానకం చేయాలి. వాటిని ఇస్తే వాళ్ళు శుభ్రంగా తీసుకొని తింటారు. అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళకు కూడా ఇది ఏ దోషం ఉండదండి. ఉపవాసం నిష్క్రమించినట్టు ఏం కాదు. అందుకోసం అనేసి వారు ఇష్టంగానే తీసుకుంటారు. మనకు కూడా తృప్తిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వాయనం అండి. వాయనము నేను మాకు ఆనవాయిగా పదకొండు పూర్ణం బూరలు సమర్పిస్తూ ఉంటామండి. ఆ పదకొండు పూర్ణం బూరలతో పాటుగా శనగలు, తాంబూలము, వారికి స్వయం పాకం కూడా ఇస్తాం. అంటే ఆ రోజు వారు భోజనానికి మనము ఇచ్చినట్టుగా, అనంటే మనం వండి పెడితే తినరు కదా, అందుకోసం అనేసి వారి స్వయం పాకం. స్వయం పాకంలో ఇక తెలిసిందే కదా, బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు, కొంచెం దక్షిణ, అలాగే తాంబూలం అండి, చీర, తాంబూలము, గాజులు అలా తీసేసుకొని అవన్నీ వారికి మళ్ళీ దక్షిణ వేరే అండి, తాంబూలానికి వేరు, ఇందులోకి వేరుగా దక్షిణ ఇవ్వాల్సి ఉంటుంది. అది చీర అనేది మీ ఆప్షన్ అండి. మా చిన్న రవికల గుడ్డ పెట్టినా రెండు పెట్టినా సరిపోతుంది. నేనైతే చీర, జాకెట్టు, అలాగే చిన్న టవల్ కూడా పెట్టాను. ఇలా చీర తాంబూలం పెట్టే క్రమంలో ఎవరో తుమ్మారండి. ఆ తుమ్ము మన చెవిన పడింది కాబట్టి మళ్ళీ మనం బొట్టు పెట్టేసి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మనం ఆల్రెడీ బొట్టు పెట్టాం కదా అని అనుకోకుండా మరొకసారి బొట్టు పెట్టేసి అప్పుడు వారికి ఏదైనా మనం ఇస్తున్న సమయంలో మళ్ళీ బొట్టు పెట్టేసి అలా ఇస్తే ఆ దోషం ఉండదంటండి. అప్పుడే ఆవిడ చెప్పారు. అలా నేను ఆవిడకైతే ఇలా తాంబూలం అన్నీ ఇచ్చేసేసి ప్యాకింగ్ చేసేసి ఇలా వాళ్ళను కాస్త కొంచెం దూరమైనా సాగనంపాల్సి ఉంటుందండి. సంతోషంగా వాళ్ళు కూడా మనల్ని దీవించి వెళ్తారు. ఆ తర్వాత ఇంకా అమ్మవారు వచ్చేసి అన్నీ స్వీకరించారనే ఆనందంతో మళ్ళీ మనము పూర్ణహారతి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నేను పంచహారతిని అయితే ఏర్పాటు చేసుకున్నానండి.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే.
ఎన్ని సాంప్రదాయ హారతి పాటలున్నా ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఈ పాటతో అమ్మవారికి మనసుకు అత్తుకుపోయినట్టుగా నేను విన్నవించుకున్నట్టుగానే అనిపిస్తుంది. అందుకనే ఎప్పుడైనా ఏ హారతి పాటలు పాడినా ఈ హారతి పాటనైతే ఖచ్చితంగా పాడుతూ ఉంటాను. అయితే ఆనందమో తెలియదు, అమ్మ అనగానే అమ్మ లేదు కదా అనేసేసి నువ్వే మా అమ్మవి అనే ఉద్దేశంతోటో కానీ ఏడుపు అనేది ఆగట్లేదండి. ఎంత గొంతును సవరించుకుందామన్నా అసలు అవ్వట్లేదండి, నా వల్ల కాలేదు. సంతోషం అనుకోవాలో, బాధ అనుకోవాలో, విన్నవించుకోవాలో, అమ్మ వచ్చిందనే అనుకోవాలో, చాలా చాలా ఎమోషనల్ అయితే అయిపోయానండి.
మాకు వీడగా నిలిచి అభయము నీయవే అమ్మ భవాని.
ఇక అమ్మవారి వ్రతానికి సంబంధించినటువంటివి అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇక ముత్తైదువులకు తాంబూలం ఇవ్వటం. ఈ తాంబూలం అనేది ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చండి. ముఖ్యంగా ఐదుగురికి మాత్రం ఇవ్వాలి అని అంటారు. ఈ ఐదుగురిని కూడా ఐదుగురుని తలుచుకొని ఇవ్వాలి అనేసి అని అంటూ ఉంటారు. ఒకటి గౌరీదేవి, మనకు పసుపు కుంకుమలను ఇచ్చేటి తల్లి కాబట్టి ముందుగా గౌరీదేవిని తలుచుకొని, అలాగే రెండవది లక్ష్మీదేవి, లక్ష్మీదేవి మనకు సిరి సంపదలను ఇస్తుంది కాబట్టి లక్ష్మీదేవిని, ఇక మూడవ అమ్మవారు సరస్వతి, జ్ఞానాన్ని మనకు చదువు విద్యలను బుద్ధులను నేర్చేటి తల్లి కాబట్టి సరస్వతీదేవిని, ఇక నాలుగవ అమ్మవారు పులమజ, ఇంద్రుని భార్య శచీదేవి, అధికారం ఇచ్చే తల్లి గనక ఈవిడని, ఐదవ అమ్మవారు రతీదేవి, భార్యాభర్తల మధ్యల సఖ్యతను ప్రేమానురాగాలను కురిపించే తల్లి కాబట్టి ఈ ఐదుగురు ముత్తైదువులను తలుచుకొని తాంబూలం ఇవ్వాలి. అప్పుడే ఈ తాంబూలానికి పరిపూర్ణత అనేది చేకూరుతుంది. అలాగే ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు చిన్న పెద్ద, ధనిక పేద అనే భేదభావం ఉండకూడదు. ఈవిడ మా ఇంటి దగ్గర పనిచేసే అమ్మాయి అండి. కానీ పనినే లక్ష్మిగా కొలుచుకుంటూ అసలు ఎవరితో మాట్లాడదు. ఆమె పనేదో ఆమె చేసుకుంటుంది. కనీసం పలకరించినా ఒక నిమిషం ఆగకుండానే వెళ్తుంది మర్యాదగా. అలాంటి ఆవిడ్ని చూస్తూ వెళ్తుందనమాట. అందుకనేసి రమ్మనంటే వచ్చింది వాకిలి దగ్గర నించొని లోపలికి ఎంత రమ్మన్నా రావట్లేదండి. ప్రసాదం ఇక్కడికే తీసుకురానంది. సరే అని అన్ని ప్లేట్లో పెట్టి తీసుకెళ్ళి ఇస్తే తీసుకుంది. అలాగని వెళ్ళట్లేదు, అలాగే వంగి చూస్తుంది తొంగి తొంగి. లోపలికి రా అంటే రావట్లేదు. పర్వాలేదు రా అని బలవంతం చేస్తే అప్పుడు మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చింది. సంతోషంగా దేవుడికైతే అక్షింతలు వేసుకొని అలా కూర్చుంది చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. అసలు చెప్పలేనన్నమాట. ఇలాంటి వాళ్లకు మనకు తెలిసిన వాళ్ళకి ఎంత ఇచ్చినా కానీ మామూలుగా అందుకుంటూనే ఉంటారు కదా. వాళ్ళకు ఛత్తీస్గఢ్ వాళ్ళంట అండి. వాళ్ళకి ఈ పూజలు ఇవన్నీ మాకు తెలియదు, ఇంత చాలా సంతోషం అనిపిస్తుంది మీరు ఇలా పిలవటం అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మనము ఉన్న వాళ్ళకే కాదండి, ఇలాంటి వాళ్ళకే అసలైన తాంబూలం అనేది ఇస్తే మనసులో ఎటువంటి కల్మషం లేకుండా వాళ్ళు మనల్ని ఆదరిస్తూ ఉంటారు, దీవిస్తూ ఉంటారనమాట మనసులో. ఆవిడైతే అసలు సంతోషానికి హద్దులు లేవన్నమాట. ఆవిడకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నన్ను అలాగే మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది కూడా. చెప్పలేము ఆ వరలక్ష్మీదేవి ఎవరి రూపంలో ఎలా వస్తుందో. మనం ఆ టైంలో వచ్చింది ఎవరైనా సరే వారు లక్ష్మీదేవిగా భావించి మాత్రం మనం తాంబూలం ఇవ్వాలండి మనస్ఫూర్తిగా. భేదభావం అనేది చూపించకూడదని నా ఉద్దేశం. కొంతమంది ముత్తైదువులకైతే తాంబూలం ఇచ్చాను కదా అనేసి ఇక మా ఇంటి యజమాని మా శ్రీవారికి ముందుగా తీర్థప్రసాదాలు ఇచ్చేసి ఆ తర్వాత నేను కూడా తీసుకుంటున్నానండి. అలాగే ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నాను. ఈ మీరు వీడియోలో గమనించవచ్చు, స్టార్టింగ్ కూడా ఆయన పాదాలకు నమస్కరించుకున్నాను. ఎందుకనంటే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడానికి అర్హత అనేది పెళ్లితోనే వస్తుంది. అందుకోసం అనేసే భర్త అనుమతి ఆశీర్వాదం వ్రతానికి ముందే తీసుకుంటారు. ఇక వ్రతం తర్వాత ఎందుకండి అని అంటే, నాకు తెలిసి వ్రతము చేసుకున్నాక సంతోషంగా సంపూర్ణం అయిందనేసి వచ్చే సంవత్సరం వరకు కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో చేసుకుంటారని నేను అనుకుంటాను.
సూపర్ వస్తుంది కుంకుమ.
పెడితే వాసన, అబ్బో సెంటు వాసన.
మన కుంకుమ తయారీ విధానం పెట్టాను కదా, చూసి నేర్చుకో ఒకసారి. ఈజీ ఉంటుంది కమలా, చాలా ఈజీగా ఉంటుంది, నేర్చుకో.
సరే సరే, చేస్తాను నేను కూడా.
చాలా ఈజీ, మనకు కెమికల్ లేకుండా ఉంటుంది కదా, మంచిగా హెల్త్కి మంచిది.
ఓకే ఓకే,
ఇక చూడు, మనకు ఇప్పుడు వాసన చూడంగానే ఎట్లానో అట్లా ఉంటుంది. చాలా నచ్చిందా?
సూపర్ ఉంది.
Thank you.
Shri Mahalakshmi పూజకి అమ్మవారి ప్రసన్నురాలు చేసుకోవడం కోసం అనేసి పారిజాత పువ్వులు, పసుపు కొమ్ములు, అలాగే గోమేదిక చక్రాలు, వెండి బిల్వపత్రాలు, యాలకులు, ముత్యాలు, అలాగే పచ్చలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు, డబ్బులు, వీటితోనే పూజ చేసుకున్నానండి. ఈసారైనా అమ్మవారు సుప్రసన్నురాలయ్యి మా కష్టాలన్నీ కడతీరాలని కోరుకుంటున్నాను. అమ్మవారి కరుణా కటాక్షాలు మా పైన ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారిని శరణం వేడుతున్నాను. ప్రొద్దుట లక్ష్మీదేవికి పూజ చేసినట్లయితే మనకు సరస్వతి కటాక్షం దొరుకుతుందని, అందుకోసమని ఇంటి వెనక వైపు ఉన్న డోర్ను ఓపెన్ చేసేసి మొత్తం డోర్లన్నీ ఓపెన్ చేసి పూజ చేసుకోవాలని అంటారు. అదే సాయంత్రం వేళ పూజ చేసినట్లయితే లక్ష్మీదేవికి లక్ష్మీ కటాక్షము దొరుకుతుంది అని అంటారు. లక్ష్మీ కటాక్షం దొరుకుతుంది కానీ లక్ష్మీ స్థిరంగా ఉండదు కాబట్టి ఇంటి వెనకాల పెరటి గుమ్మాన్ని క్లోజ్ చేసుకొని, అంటే వేసేసుకొని పూజ చేయాలంటారు. అందుకనే సాయంత్రం వేళ వెనకాల డోర్లు వేసి లైట్లు వేస్తూ ఉంటారు, డోర్లు వేసి పూజలు చేస్తూ ఉంటారన్నమాట. ఇది నాకు చాలా గుర్తండి. అందుకే సాయంత్రం వేళ ముత్తైదులకు తాంబూలం ఇస్తూ ఉంటారు. ఇక శనగలండి, శనగలు కూడా మొలకెత్తినవి ఇవ్వాలండి. అంటే ఒక టూ డేస్ బిఫోర్ మనం నానబెట్టుకున్నట్లయితే ఈజీగా మొలకలు వస్తాయి. అటువంటి వాటిని మాత్రమే ఇవ్వాలి. కొంతమంది శనగలు తీసుకోవడానికి ఇష్టపడరు, కానీ మొలకలు వచ్చినవి తీసుకుంటే ఎటువంటి దోషం ఉండదండి.
తినమ్మ వాయనం, తినమ్మ వాయనం, తినమ్మ వాయనం. పుచ్చుకున్నది ఎవరమ్మా? కోరితినమ్మ వరం, అమ్మ వరం కోరంటే.
ఇప్పుడు వాయనం ఇచ్చేటప్పుడు అడిగినవి విన్నారు కదండి. ఇది ఖచ్చితంగా న్యూ జనరేషన్కి నేర్పించాలండి. ఇస్తినమ్మ వాయనం అని ఇచ్చేవాళ్ళు చెప్తే పుచ్చుకునే వాళ్ళు పుచ్చుకుంటేనమ్మా వాయనం అని అంటారు. పుచ్చుకున్నది ఎవరమ్మా అని అంటే అప్పుడు వారికి ఏ ఇష్ట దైవం ఉంటుందో ఆ ఇష్ట దైవాన్ని పేరు చెప్పాల్సి ఉంటుంది. అంటే అష్టలక్ష్మి కావచ్చు, గజలక్ష్మి కావచ్చు, పార్వతీదేవి, గౌరీదేవి, ఇలా ఏదైనా చెప్పొచ్చు అనమాట. ఎగ్జాంపుల్కి గౌరీదేవిని అనేసి అని అన్నట్లయితే కోరితినమ్మ వరము అనేసి మనం అడుగుతాము ఇచ్చిన వాళ్ళము. అలాగే ఇస్తినమ్మ వరము అని అంటారు. అప్పుడు అక్షింతలు వాళ్ళకి ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేసి మనకు వరాలు ఇచ్చిందనమాట. మన మనసులో కోరికను తలుచుకొని వాళ్ళకి కాళ్ళకు నమస్కారం చేసుకుంటే ఆ వరం ఇచ్చినట్లు మనకు అవుతుంది.
ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం స్వచ్ఛాయే నమః.
ఇది వివరంగా చెప్తే వాళ్ళకు ఈజీగానే అర్థమవుతుందండి.
ఓం విబుద్ధ్యే నమః.
ఓం సురభ్యే నమః.
ఇక వరలక్ష్మి వ్రత ఉద్వాసన ఇది ఒక రోజులో చేసుకుంటారు, మూడు రోజులు చేసుకుంటారు, లేదా ఐదు రోజుల్లో కూడా చేసుకుంటారు.
ఓం కామాత్మికాయే నమః.
ఒక రోజులో చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు సూర్యాస్తమం కాకముందే మనము కదిలించాలి.
ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః.
మూడు సార్లు ముందుకు వెనక్కి కదిలించడము, లేదంటే పీటను పైకి ఎత్తి మూడు సార్లు కింద పెట్టడము, అలా చేసేసుకోవచ్చు ఉద్వాసన అనేది.
ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః.
ఇక సాయం సంధ్య వేళ మళ్ళీ స్నానాలు, ఒంటి స్నానం చేసేసి అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పించేసి లలిత సహస్రనామాలు కానీ అష్టోత్తరాలు కానీ ఏదైనా చదువుకోవచ్చు.
ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్త్యే నమః. ఓం అమాయుఖ్యాయ నమః. ఓం దీప్త్యే నమః.
నేనైతే పొద్దుట అమ్మవారికి ఇష్టమైనటువంటి తొమ్మిది మంగళకరమైనటువంటి ద్రవ్యాలతో పూజ చేసుకున్నాను, కానీ కుంకుమ పూజ చేయలేదు.
ఓం దీప్తాయే నమః. ఓం రమాయే నమః. ఓం వసుధాయ వసుదాయే నమః. ఓం వసుధారిణ్యే నమః.
సాయంత్రం వేళ చేసుకుందాం లక్ష్మీదేవికి ఇష్టమని.
ఓం ఓం కమలాయ నమః.
అందుకోసమని సాయంత్రము లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ కుంకుమ పూజనైతే చేసుకున్నానండి.
ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధసంభవాయ నమః.
వీటితో పాటుగా మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం కూడా చదువుకున్నానండి.
ఓం అనుగ్రహప్రదాయినే నమః. ఓం బుద్ధయే నమః.
చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఓం అనఘాయ నమః.
చాలా రోజుల తర్వాత ఇలా కూర్చొని అమ్మవారి ఎదురుగా చదువుకోవటం అనేది నాకు నిజంగా లక్ష్మీదేవి వరం ఇచ్చినట్టుగానే అనిపించింది.
ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం ఓం అమృతాయ నమః.
చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఓం దీపాయ నమః. ఓం పుష్టయే నమః.
పూజలో మనము నిమ్మకాయలను కూడా పెట్టుకోవచ్చండి.
ఓం విష్ణుపత్న్యే నమః.
ఆ నిమ్మకాయలు మన ఇంటికి రక్షగా అంటే మూడు కానీ ఐదు కానీ పెట్టుకోవచ్చు.
ఓం లోకశోకవినాశిన్యే నమః. ఓం కరుణాయే నమః.
వాటి మధ్యలో ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ పెట్టేసుకొని మనకు ఇంటి ముందట రక్షగా మనకు ఎటువంటి దుష్టశక్తులు సోకకుండా అమ్మవారి అభయంలాగా పెట్టుకోవచ్చు.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మహస్తాయ ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మక్షే నమః.
పీట మీద ఉన్నటువంటి ఆ బియ్యాన్ని మనము ప్రసాదంగానే వండుకోవచ్చు, లేదా ఇంటి దగ్గర బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే గుళ్ళో అయినా కానీ ఇచ్చేసి రావచ్చు. పీట మండపం మీద ఉన్నాయన్నీ తీసుకెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది, దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. లేదు మాకు అవైలబుల్గా లేదు అని అంటే మనమే నైవేద్యంగా వండేసేసి తినొచ్చు, పంచొచ్చు. ఇక పసుపు గణపతి ఉంటుంది కదండి, ఆ పసుపు గణపతిని మన మంగళసూత్రాలకు పెట్టుకోవచ్చు, మొహానికి పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలి ఉంటే నీళ్ళలో కలిపేసేసి మన సంపులో కూడా వేసుకోవచ్చు, లేదా చెట్టుకు కొంచెం దూరంగా వేయొచ్చండి తొక్కని ప్లేస్లో. ఎందుకంటే మరీ పసుపు ఇప్పుడు కెమికల్ లాగా వస్తుంది కదా, చెట్లు ఇదయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం చెట్టు తొట్టిలోనే, కానీ కొంచెం దూరంగా వేర్లకు దగ్గరగా వేయకూడదు. తెల్లవారిన తర్వాత కలశం ఉంటుంది కదండి, ఆ కలశం మీద కొబ్బరికాయను ప్రసాదంగానైనా కొట్టుకొని తినొచ్చు, పంచొచ్చు, లేదా అది గుమ్మానికి కూడా మనకు రక్షగా కూడా కట్టుకోవచ్చు. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళని గుమ్మాల మీద చల్లుకోవచ్చు, నీటిలో చల్లుకోవచ్చు, కలుపుకోవచ్చు, చెట్లలో తులసి మొక్కలు వేసుకోవచ్చు, చెట్లలో కూడా వేయొచ్చండి.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత చత్వాను సహస్రాభ చతుర్బాహు సమన్విత.
ఇంద్రాద్రి కన్యక అలివేలి సొబగుల హస్తకమలంబులకు నిలువు
ఇక ఇదండి రెండు వేల ఇరవై ఐదులో మా ఇంట్లో జరుపుకున్నటువంటి వరలక్ష్మి వ్రత విధానం. నాకు తెలిసినటువంటి పద్ధతులు, ఆచారాలను అయితే మీకు తెలియజేశాను. ఇందులో మీకు ఏదైనా యూజ్ఫుల్ అనిపిస్తే గనక ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే ఇంకా ఏదైనా తప్పులుగా దొర్లినట్లయితే, నేను తెలిసి తెలియక ఏమైనా చెప్పినట్లయితే ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా సలహాలు, సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తుంది మీ Hyderabadi all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.